విజయవాడలో అధికార, ప్రతిపక్షాల మధ్య ఫ్లెక్సీ యుద్ధం. రానున్న సార్వత్రిక ఎన్నికలకు సిద్ధమవుతున్న అధికార, ప్రతిపక్షాలు విజయవాడలో పోటా పోటీగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేశాయి. వైసీపీ ప్రభుత్వం సిద్ధం అని ఫ్లెక్సీలు ఏర్పాటు చేయగా, జనసేన పార్టీ శ్రేణులు మేము సిద్ధమే అని ఫ్లెక్సీలు ఏర్పాటు చేశాయి. కృష్ణలంక జాతీయ రహదారిపై ఈ రెండు ఫ్లెక్సీలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. వైసీపీ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చిత్రంతో పాటు రానున్న సార్వత్రిక ఎన్నికలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధం అని పెద్ద అక్షరాల్లో వ్రాయబడింది. జనసేన ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చిత్రంతో పాటు రానున్న సార్వత్రిక ఎన్నికలకు జనసేన పార్టీ సిద్ధమే అని వ్రాయబడింది. రోడ్డుపై నుంచి వెళ్లే ప్రజలు ఈ రెండు ఫ్లెక్సీలను ఆసక్తిగా తిలకించారు.